హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే రెసిపీ వచ్చేసి chicken 65. చాలా చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందన్నమాట. ఇలా కనుక ఒక్కసారి ప్రిపేర్ చేశారంటే ఫ్యామిలీ అంతా ఫిదా అవ్వాల్సిందే. చాలా టేస్ట్గా ఉంటుందండి. మోస్ట్లీ పిల్లలైతే చాలా హ్యాపీగా తింటారండి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. అయితే ఆలస్యం ఎందుకు, దీన్ని ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేద్దామా? దీనికోసం అయితే నేను ఒక 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. శుభ్రం చేసి నీట్గా కొంచెం పెద్ద పీసులే తీసుకున్నాను. ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక అరచక్క నిమ్మకాయ ఈ విధంగా వేసుకుని ఈ పీసులన్నిటికీ బాగా మసాజ్ లాగా బాగా కలుపుకోవాలన్నమాట. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే ఒక 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను కారం సరిపోలేదని ఇంకొక టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేశానండి. ఇక్కడ నేను ఎగ్ని కూడా ఒక ఎగ్ని కొట్టి ఈ విధంగా అయితే కలుపుకుని ఒక 15 మినిట్స్ అయితే చక్కగా బాగా మసాజ్ చేసి ఒక 10 మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఒక 10 మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నానండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్క పీస్ని దీనిలోకి అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ ఒక్కొక్క పీస్ని ఎడవెడంగా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే తీసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక సైడ్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అయితే దీన్ని 75% మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, చక్కగా 75% అయితే ఫ్రై అయిపోయాయి. ఇలా చక్కగా ఫ్రై అయ్యాక ఒక వడగిన్నె లాంటి దాంట్లోకి తీసుకోవాలన్నమాట. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి పూర్తిగా కంప్లీట్గా అయితే కొంచెం కూల్ అయ్యాక మరొకసారి అయితే ఫ్రై చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, ఇదే విధంగా మిగిలినవి కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకుని ఒక 75% ఫ్రై చేసుకున్నాం కదా, చక్కగా ఆయిల్ అయితే పట్టి చాలా స్మూత్గా వచ్చినాయి అన్నమాట. ఇప్పుడైతే కంప్లీట్గా అయితే ఇవి కూల్ అయిపోయాయండి. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ హీట్ చేసుకుని మరొకసారి అయితే వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక 25% ఇప్పుడైతే ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల లోపల కూడా చక్కగా ఉడికిపోతుంది అండ్ టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అనమాట. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి, కంపల్సరీగా మళ్ళీ మళ్ళీ చేసుకు తింటారు. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరుతుందా? అయితే ఆలస్యం ఎందుకు, ట్రై చేసేయండి. చూడండి, మా పిల్లలైతే చాలా హ్యాపీగా తినేశారు. ఇలా కనుక ఒక్కసారి చేసి పెట్టారంటే ఫ్యామిలీలో ఫిదా అయిపోతారనమాట. చాలా టేస్ట్గా ఉందండి, నిజంగా చాలా హ్యాపీగా తినేసేయచ్చు అనమాట.
2 కరివేపాకు రెమ్మలు, 2 పచ్చిమిర్చిని వేసుకుని ఒక అరచక్క నిమ్మకాయ కనుక దీని మీద పిండుకుని తింటే స్నాక్స్ లాగా కూడా చక్కగా తినేసేయచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.